హలో, నేను మీ CS Rao. అమెరికా అబ్బాయికి పిల్లనిచ్చి పెళ్లి చేస్తే అమ్మాయి కూడా అమెరికా వెళ్ళిపోతుంది నెల రెండు నెలల్లో. అదే అమెరికా అమ్మాయిని పెళ్లి చేస్తే అబ్బాయికి అబ్బాయి అమెరికా వెళ్ళిపోతాడు రెండు మూడు నెలల్లో. ఇది ఇప్పటి వరకు అందరికీ తెలిసినటువంటి న్యూస్. కానీ ఇప్పుడు అమెరికా అబ్బాయికి అమ్మాయినిచ్చిన, అమెరికా అమ్మాయికి అబ్బాయినిచ్చిన ఇక నుంచి అది చెల్లదు. ఎందుకనంటే వాళ్ళు వెళ్ళాలి అని అంటే డిపెండెంట్ వీసా అనేది ఉంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత సహజంగా ఇప్పటి వరకు ఏంటంటే అమ్మాయిని మళ్ళీ తీసుకెళ్తారు. పెళ్లి చేసుకున్న తర్వాత అబ్బాయి వీసా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఇక నుంచి టఫ్, అది వస్తుందో రాదో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో అదొకటి. ఎందుకనంటే ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారని అంటే పెళ్ళిళ్ళు అనే వాటిని కూడా ఉపయోగించుకొని చాలామంది ఇల్లీగల్గా అమెరికాలో ఎంటర్ అయినటువంటి కేసులు ఉన్నాయి. ఉదాహరణకి మనం గుజరాత్ని తీసుకుంటే గుజరాత్ నుంచి వెళ్ళి అమెరికాలో స్థిరపడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒక పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత విడాకులకు అప్లై చేస్తారు, అక్కడ డైవర్స్ ఇచ్చేస్తారు, మళ్ళీ ఇండియాకి వస్తారు, ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుంటారు, ఈవిని కూడా అక్కడ తీసుకెళ్తారు. ఇదంతా ఉత్తుత్త డైవర్స్, ఉత్తుత్త పెళ్ళిళ్ళు అనమాట. అదే సినిమాలో చెప్తారు ఉత్తుత్త బ్యాంక్ అని. అలానే ఈ ఉత్తుత్త పెళ్ళిళ్ళు, ఉత్తుత్త డైవర్స్ ఇలా పంజాబు, గుజరాత్ ఎక్కువ జరుగుతుంటాయి. మిగతా రాష్ట్రాల్లో కూడా జరుగుతుంటాయి. మహారాష్ట్ర, ముంబైని బేస్ చేసుకుని కూడా జరుగుతుంటాయి. అలాగే మన దేశంలో జరిగినట్టే విదేశాల్లో కూడా అలానే జరుగుతుంటాయి. ఈ విధంగా అక్రమంగా అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారనేది ట్రంప్ ప్రభుత్వం ఇప్పుడు అనుమానిస్తుంది, దాన్ని ఫైండ్ అవుట్ కూడా చేసింది. అందుకే పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళకి ఒక స్పెషల్ ఇంటర్వ్యూస్ పెట్టాలని చెప్పి నిర్ణయించుకున్నారు. అమెరికన్ కాన్సులేట్ జనరల్గా ఏంటంటే ఇప్పటి వరకు వాళ్ళు I to eye contact చేస్తూ ఇంటర్వ్యూని కనుక ఫేస్ చేస్తే సైకాలజీని బట్టి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని బట్టి ఇమీడియట్గా స్టాంప్ వేసేస్తారు, పెద్దగా క్వశ్చన్స్ కూడా అడగరు. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి జంటల్ని అమెరికన్ కాన్సులేట్లో ఇంటర్వ్యూస్ పెడుతున్నారు, టఫ్ ఇంటర్వ్యూస్. ఎలాంటి ఇంటర్వ్యూస్ తెలుసా? మీ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయి, మీ ఇంట్లో బెడ్స్ ఎన్ని ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా వేస్తున్నారు. ఇద్దరికి కామన్గా కామన్గా వేసేటువంటి క్వశ్చన్స్, మీ హస్బెండ్కి ఏ ఏ కర్రీ ఇష్టం, అలాగే హస్బెండ్ని పిలిచి మీ మిస్సెస్కి ఏ కర్రీ ఇష్టం, మీ ఇద్దరికి కామన్గా ఉండేటువంటి ఇంట్రెస్ట్లు ఏంటి, ఇవన్నీ కోయిన్సైడ్ అయితేనే మీకు వీసా వస్తుంది. ఇలాంటి సిట్యువేషన్స్ పెట్టారు. ఇప్పుడు మనకి టీవీ షోస్ పెడతారు కదా, అలాంటి షోలాగా ఇప్పుడు ఇంటర్వ్యూని రూప ఇంటర్వ్యూని డిజైన్ చేశారు అమెరికన్ కాన్సులేట్లో కొత్తగా పెళ్లి చేసుకున్నట్టు జంటలకి అనేటువంటిది తెలుస్తుంది. మీ ఆవిడకి చీరలు ఎన్ని ఉన్నాయి, ఏ రంగులో ఎన్ని చీరలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు అడుగుతున్నారు ఇప్పుడు అమెరికన్ కాన్సులేట్లో కొత్తగా పెళ్ళైనటువంటి జంటలకి వీసా ఇవ్వడానికి, వీసా అనుమతి ఇవ్వడానికి అని చెప్పి తెలుస్తుంది. ఇది విచిత్రమైన పరిణామం. ఆ అది ఒక గేమా లేదా ఇంటర్వ్యూ అనేది తెలియదు. దాంట్లో గెలిస్తేనే నువ్వు వెళ్తావు, లేదంటే రిజెక్ రిజెక్షన్స్. ఈ మధ్యకాలంలో కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి జంటలకి వీసాని అనుమతించకుండా రిజెక్ట్ చేసినవి ఎక్కువ ఉన్నాయని చెప్పి తెలుస్తుంది ట్రంప్ వచ్చిన తర్వాత. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఏప్రిల్ ఇరవయో తారీఖున ఒక డేంజరస్ చట్టాన్ని అమల్లోకి తీసుకుపో తీసుకురాబోతున్నారు ట్రంప్. ఏంటది అంటే పద్దెనిమిది వందల ఏడు తిరుగుబాటు చట్టాన్ని ఆయన ఇప్పుడు తీసుకురాబోతున్నారు, అమలు చేయబోతున్నారు. యాక్చువల్గా దీనికి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని ఆయన ఇచ్చారు. జనవరి ఇరవయో తారీఖున అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఫస్ట్ ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏంటంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని తరిమేయాలి, దా అలాగే దక్షిణ అమెరికా బోర్డర్స్ని క్లోజ్ చేయాలి అనేటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చారు. కానీ అది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ కావట్లేదు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్, ఎందుకంటే చట్టం రూపంలో రాలేదు కాబట్టి అటు రక్షణ శాఖ కానీ ఇటు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ పట్టించుకోవట్లా. వీళ్ళిద్దరు కలిసి కంబైన్డ్గా ఒక నివేదిక ఇవ్వమని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఉంది. ఎవరు రక్షణ శాఖకు సంబంధించినటువంటి రక్షణ శాఖ మంత్రిత్వ శాఖ, అలాగే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ, వీళ్ళిద్దరు కలిసి ఒక కంబైన్డ్ నివేదిక ఇవ్వాలి. అది ఇప్పటి వరకు ఇవ్వలా. బట్ ఈయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇరవయో తారీఖున ఇస్తే ఇరవై రెండో తారీఖున రక్షణ శాఖ కొంత స్పందించింది, ఇరవై తొమ్మిదో తారీఖున హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కూడా స్పందించింది. బోర్డర్స్లో దాదాపు పదిహేను వందల మందిని మోహరించారు, అలాగే అక్కడికి రక్షణ దళాలను కూడా పంపించారు. ఇరవై తొమ్మిదో తారీఖున ఇచ్చినటువంటి ఆర్డర్ ఏంటంటే ఆ క్యూబా దగ్గర దాదాపు ముప్పై వేల మందిని జైళ్ళల్లో పెట్టడానికి వెసులుబాటు కల్పించేలా ఏర్పాట్లు చేయమని చెప్పి అంతవరకు చేశారు. ఆ తర్వాత ఫర్దర్ యాక్షన్కి అటు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వెళ్ళా, ఇటు రక్షణ శాఖ వెళ్ళా. దీంతో ట్రంప్ పద్దెనిమిది వందల ఏడు తిరుగుబాటు చట్టాన్ని తీసుకురావాలి అని చెప్పి తెలుస్తుంది. ఎందుకనంటే ఆ డేట్ని ఎందుకనంటే ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో తొంభై రోజుల్లో ఇదంతా ఇంప్లిమెంట్ కావాలని ఉంది. ఆ తొంభై రోజుల్లో ఇంప్లిమెంట్ కాలేదు కాబట్టి పద్దెనిమిది వందల ఏడు చట్టాన్ని బయటికి తీసుకురావడానికి ట్రంప్ నిర్ణయించుకున్నాడు. ఆ చట్టం ఏం చెప్తుంది అని అంటే ఎమర్జెన్సీ, అమెరికాలో ఎమర్జెన్సీ ప్రకటించబోతున్నాడు ట్రంప్. ఏప్రిల్ ఇరవయో తారీఖున అమెరికాలో ఎమర్జెన్సీని ప్రకటిస్తూ పద్దెనిమిది వందల ఏడు తిరుగుబాటు చట్టాన్ని తీసుకొస్తున్నట్టు ఆయన అనౌన్స్ చేయబోతున్నారు. అది తీసుకొస్తే కనుక అమెరికా అధ్యక్షుడికి ఫుల్ పవర్స్ ఉంటాయి. అత్యవసర పరిస్థితుల్లో అమెరికా అధ్యక్షుడు ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు అనేటువంటి ఒక పవర్ఫుల్ చట్టం అది. అది కనుక ఇంప్లిమెంటేషన్లోకి వస్తే ఎమర్జెన్సీ అమెరికాలో వచ్చేటువంటి అవకాశం ఉంది. అక్కడ ఉండేటువంటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని బయటికి పంపించడానికి వెసులుబాటు కలుగుతుంది. అందుకే ఆయన పద్దెనిమిది వందల ఏడు చట్టాన్ని తీసుకురాబోతున్నాడు. సో దీనికి సంబంధించి ఇంటర్నేషనల్గా, నేషనల్గా అనేక వెబ్సైట్లలో న్యూస్ బాగా స్ప్రెడ్ అవుతుంది. నేను మీకు చూపిస్తాను ఆ న్యూస్కి సంబంధించినటువంటి వివరాలని. ఇక్కడ చూడండి, Economics Times, will Trump announce martial law type order on April twenty after in invoking the insurrection insurrection Act of eighteen seven, what we know. ఇది సో ఆయన ఏప్రిల్ ఇరవై తారీఖున అత్యవసర అంటే ఎమర్జెన్సీని ప్రకటించబోతున్నాడు అనేది కారణం ఏంటంటే ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకటించి నైంటీ డేస్కి అయిపోతుంది. ఆ నైంటీ డేస్ లోపల ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి ఇదంతా తీసుకొస్తున్న యాక్ట్ ఎయిటీన్ సెవెంటీన్ అని చెప్పి అంటున్నారు. సో ఇప్పుడు నే మిలిటరీ, ఇదిగోండి, U S military to the southern border and order troops to assist law enforcement in carrying out domestic policies. So ఇదంతా కూడా ఇంప్లిమెంట్ కాబోతుందని చెప్పి అమెరికాలో పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, sec Secretary Defense and the Secretary of Homeland Security shall submit a joint report to the President about the conditions at the southern border of the United States and any recommendations regarding additional actions that may be necessary to obtain complete operational control of the southern border, including uh, whether to invoke the Insurrection Act eighteen seven. అంటే పద్దెనిమిది వందల ఏడు తిరుగుబాటు చట్టాన్ని అమలు చేయడానికి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వాలి, సజెషన్స్ కూడా ఇవ్వాలి. అప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి will Trump try to invoke Insurrection Act. So Trump might try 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 చేయొచ్చు అంటున్నారు ఈ యాక్ట్ని, తిరుగుబాటు చట్టాన్ని అమలు చేయడానికి. So Homeland Security enforcement actions and deportations of illegal immigrants, including sending suspect gang members to an prisoners prison center. In some cases majority of the men were without any criminal history in the U S. So ఇవన్నీ కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే కనుక క్రిమినల్స్ కానీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కానీ వాళ్ళందరినీ ఏరివేయడానికి ఎమర్జెన్సీని ప్రకటిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఇది కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా మన ఎన్ఆర్ఐలకు కూడా చాలా పెద్ద ఎత్తున దీని ఎఫెక్ట్ ఉండబోతుంది. సో ఈ చట్టం చాలా భయంకరంగా ఉంటుంది. ఎమర్జెన్సీ అనేది ఎలా ఉంటుందో చూడబోతున్నారు మనోళ్ళు అని చెప్పి అంటున్నారు. సో ఇక్కడ ముప్పై వేల క్రిమినల్స్ మైగ్రేట్ అమెరికాలో ఉన్నారని చెప్పి తెలుస్తున్నారు. ఇప్పుడు వివిధ వివిధ దేశాల్లో ఉన్న క్రిమినల్స్ అక్కడికి ఎంటర్ అయ్యారని. సో వీళ్ళందరినీ ఏర్పరేసేటువంటి కా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అలాగే మ్యారిటియల్ లా ఇది కూడా తీసుకురాబోతున్నారు. సో మొత్తం మీద ఏప్రిల్ ఇరవయో తారీఖున ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయం ఒక భయంకరమైన నిర్ణయం. ఎమర్జెన్సీ, భారత్ ఎమర్జెన్సీ గురించి ఇప్పుడు మనం చెప్పుకున్న ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ గారి గురించి అంతకు మించినటువంటి ఎమర్జెన్సీ ట్రంప్ అనౌన్స్ చేయబోతున్నారు. ఈ ఎమర్జెన్సీ కనుక ప్రకటిస్తే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, చట్టవిరుద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మ్యారేజ్ చేసుకొని అక్కడికి ఇర్రెగ్యులారిటీస్ తోటి తీసుకెళ్ళినటువంటి వీళ్ళందరూ కూడా బయటపడే అవకాశం ఉంది. చెరువులో చేపలు కనుక బయటపడితే ఎలా ఉంటుందో అలా బయటపడే అవకాశం ఉంది. అలాంటి నిర్ణయాన్ని ట్రంప్ తీసుకోబోతున్నారు. మరి దాన్ని మీరు ఆహ్వానిస్తారా? దీని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.